Hi friends, welcome to my channel M food. ఈరోజు మనం వీడియోలో ariselu ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా మనమైతే ఈ ariselu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఈ సైజ్ గ్లాస్ తీసుకొని 2 గ్లాసెస్ వరకు బియ్యాన్ని తీసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యాన్ని నేను ఒక 15 అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని అలాగే ఉండనివ్వకుండా మధ్య మధ్యలో 4 అవర్స్కి ఒకసారి నీళ్ళు అనేది మార్చుకుంటూ ఉండాలండి, లేదంటే వాసన వస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసి ఈ బియ్యాన్ని మొత్తం ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని చల్లారబెట్టుకుందామండి. ఒక 10 to 15 minutes వరకు ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుందండి. ఎండలో ఆరబెట్టకండి. మనకి తడి ఈ విధంగా ఉండాలండి, చేతికి అంటుకోవాలి కానీ వాటర్ ఉండకూడదండి. ఈ విధంగా ఉండేటట్టు మనం ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని క్లాత్తో అయితే కవర్ చేసి పెట్టుకోండి, బియ్యం ఆరిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో అయితే వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. జల్లించి పెట్టుకున్నానండి నేను మిక్సీ పట్టుకొని ఈ విధంగా. ఇప్పుడైతే పాకం రెడీ చేసుకుందామండి. స్టవ్లో ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి నేను ఒక గ్లాస్ వరకు బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం వేశాక ఇందులోకి ఒక టీ గ్లాస్ అంతా నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం అంతా కరిగించుకోండి. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోండి, బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని పాకం రెడీ అయిందా లేదా చెక్ చేసుకోండి. మనకి పాకం అనేది రౌండ్గా ఫామ్ అవ్వాలండి, ఉండలాగా. ఇప్పుడైతే పాకం కాలేదు, ఇంకా కొద్దిసేపు అలాగే బాయిల్ అవ్వనివ్వండి. గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. మరొకసారి నేను ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ పాకాన్ని చెక్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇప్పుడైతే మనకి పాకం అనేది రెడీ అయిపోయిందండి. మనకి పాకం ఈ విధంగా ఏ షేప్లో చేస్తే ఆ షేప్లోకి రావాలండి, సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు మనం పిండి అనేది వేసుకోవాలి. మరీ గట్టిగా అవ్వకూడదండి. గట్టిగా అయితే మనకి ariselu అనేవి చాలా గట్టిగా వస్తాయండి ముదురు పాకం అయితే. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి అనేది వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ చేసుకోండి. ariselu చేయడానికి ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి. పిండి మొత్తం ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ అయితే పిండిని వేసుకోవాలండి.
కాస్త దగ్గర పడేంత వరకు పిండినైతే వేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మనకి పిండి అనేది ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడైతే ariselu చేసుకుందామండి. కొద్దిగా పిండి అనేది తీసుకొని రౌండ్గా చేసుకొని ఒక నూనె కవర్ అయితే తీసుకుంటున్నానండి. అందులోకి నేను ఒత్తుకుంటున్నాను. మరీ లావుగా కాకుండా ఇలా మీడియం సైజ్గా అయితే నేను ariselu అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ ariselu అనేది వేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. తీసి ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. ఆయిల్ అంతా ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోండి, ఆయిల్ పోయేలాగా. ఈ విధంగా ప్రెస్ చేసుకొని అయితే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ariselu recipe అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ariselu. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.